హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Aswini challa. So ఇవాళ నేను మీతోటి ఒక మంచి ఫ్రూట్ని షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను అనమాట. అదేంటంటే మనము ఖర్జూర పండు తింటూ ఉంటాం కదా, ఖర్జూర తెలుసు కదా చాలామందికి, చాలా హెల్తీ ఫుడ్ అనమాట. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి కానీ, ఇంకా చాలా చాలా మనం బాడీలో మన బ్లడ్ మెటా మెటబాలిజంని చాలా సు అంటే క్లీన్గా చేస్తుంది అనమాట. బ్లడ్ని కూడా చాలా క్లీన్గా చేస్తుంది. సో మనకు ఆ ఫ్రూట్ తెలిసే ఉంటుంది, కానీ అందరికీ పండు ఖర్జూర చూసుంటారు, ఖర్జూర పండు తింటారు కదా. సో ఇది పచ్చి ఖర్జూర అనమాట. సో అది ఖర్జూర పండనప్పుడు అది పచ్చిగా ఎలా ఉంటుంది అనేది మీకు చూపిస్తున్నాను అనమాట. ఈ కలర్లో ఉంటాయి, ఎల్లో కలర్లో ఉంటాయి, చాలా బాగుంటాయి అనమాట. చూడ్డానికి కలర్ఫుల్గా ఉంటాయి, తింటే కూడా చాలా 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 స్వీట్గా ఉంది. అంటే సేమ్ లోపల సేమ్ అంటే ఎలా అంటే మనం ఇప్పుడు యాపిల్స్, స్మాల్ యాపిల్స్ ఉంటాయి కదా, చిన్న యాపిల్స్ అవి తింటూ ఉంటాం. మళ్ళీ ప్లస్ గంగిరేగి పండ్లు తిని ఉంటారు కదా చాలామంది. రేగి పండ్లు పెద్దవి గంగిరేగి పండ్లు ఎలా ఉంటాయి, సేమ్ అదే సైజులో ఉంటాయి. అలానే లోపల ఒకటే ఒక గింజ ఉంటుంది. ఖర్జూర తెలుసు కదా, కానీ బాగుంటుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అండ్ హెల్తీ ఫుడ్ అంట. పచ్చి ఖర్జూర అనేది తినడం చాలా చాలా లాభాలు ఉంటాయంట. పచ్చి ఖర్జూర పచ్చి ఖర్జూర తింటే కూడా చాలా మంచిది అని చెప్తున్నారు. సో మన నేను అది మా సారు వాళ్ళ ఫ్రెండ్స్ అలా వాళ్ళ అంటే వాళ్ళ ఫా వాళ్ళ ఏమంటారు వాళ్ళ సొంత ఊర్లో ఇలా ఓపెన్ ప పొలంలో చెట్టు ఇలా ఈ చెట్టు వేశారంట. సో ఆ చెట్టుకి చాలా చాలా ఫ్రూట్స్ అనేవి వచ్చాయి, చాలా మన కాయలు కాసాయంట. సో వాళ్ళ తను ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ దేవుడికి ఇచ్చేసి ఆ ఫ్రూట్ కొన్ని ఫ్రూట్స్ వాళ్ళ డ్యూటీలో వాళ్ళ కొలీగ్స్ వాళ్ళకందరికీ తీసుకొచ్చాడనమాట. వాళ్ళ ఫ్రెండు, మా సార్ వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. సో తీసుకొచ్చి కొన్ని ఇచ్చాడనమాట. నిజంగా చాలా చాలా బాగున్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా హెల్తీగా ఉంటుంది కూడా అవి తింటే. సో నేను ఫస్ట్ టైం లైఫ్లో ఫస్ట్ టైం తింటున్నాను అనమాట పచ్చి ఖర్జూర. సో నేను అది ఆ ఫీలింగ్ మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి నేను ఈ వీడియో తీయటం జరిగింది. సో మీరు కూడా చాలా వరకు పచ్చి ఖర్జూర వల్ల లాభాలు ఏంటనేది మీరు సెర్చ్ చేసి చూడండి. మనకి చాలా వరకు డాక్టర్స్ కూడా చాలా హెల్తీ ఫుడ్ అని చెప్తారు, హెల్తీ ఫ్రూట్ అని చెప్తారనమాట. సో నేను పచ్చి ఖర్జూర ఫస్ట్ టైం తిన్నాను అనమాట. చాలా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. అంటే తాపుకొకటి అంటే ఎప్పుడు గుర్తొచ్చిన వల్ల వెళ్ళడం, ఒక ఫ్రూట్ కడుక్కొని తిని నోట్లో వేసుకొని తింటాం, అలా చేస్తున్నాను అనమాట. చాలా చాలా బాగుందనమాట. అంటే మనం ఫస్ట్ టైం తిన్నప్పుడు ఆ ఫీలింగ్ అనేది భలే ఎక్సైట్ ఉంటుంది కదా. So thanks for watching friends.